నమస్తే, నేను మీ జాహ్నవి. చింతలు తీర్చే సన్నిధి చింతపల్లి సాయి సన్నిధి. మరి ఆ చింతపల్లి సాయి సన్నిధి వ్యవస్థాపక చైర్మన్ మంచికంటి ధనంజయ్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. అసలు ఆ సాయి మహిమలు, సాయికి సంబంధించి విశేషాలు ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం. సాయిరాం.
సాయిరామ్. సో చాలా సంతోషంగా ఉంది మీతో మాట్లాడడం. మీరు ఈ రోజు అంటే చింతపల్లి సాయి సన్నిధి గురించి మాతో మాట్లాడడానికి రావడం చాలా సంతోషంగా ఉంది. Thank you so much sir. Saibaba గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. సో అలాంటిది సాయిబాబా ఆలయాన్ని నిర్మించి ఆ ఆలయం ద్వారా ఎంతో మంది మహిమలు, ఉపయోగాలు, ఎన్నో సమస్యల నుంచి విముక్తి పొందినవి ఎంతో తెలుసుకున్నాం. నేనైతే ప్రత్యక్షంగా వెళ్ళి తెలుసుకున్నది అదే. సో ఆ సాయిబాబా ఆలయం కట్టాలని అసలు ఫస్ట్ మీకు ఎందుకు అనిపించింది సార్, అడగొచ్చా?
chintapalli మా సొంత ఊరు. మా గ్రామంలో ఒక చిన్న ఆలయాన్ని నిర్మించాలనే సంకల్పంతో ముందుకెళ్ళాం. మా గ్రామం వరకే చిన్న ఆలయాన్ని నిర్మించాలని ముందుకెళ్ళాము. కానీ బాబా అనుకున్న దానికంటే పది రెట్లు సుమారు రెండు సంవత్సరాలలో చక్కటి ఆలయాన్ని నిర్మించుకొని ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలను పిలిపించుకొని చక్కటి ఆశీర్వదిస్తున్నాడు. chintapalli హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ వెళ్ళే దారిలో డెబ్భై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రెండు వేల ఏడు జూన్ పదిహేడులో chintapalli లో సాయినాథుడు కొలువైనాడు. షిరిడి నుంచి ఒక అవతారంగా విచ్చేసి chintapalli లో కూర్చొని మన బాధలను, మన కోరికలను తీరుస్తూ ఎంతోమంది లక్షలాది మంది భక్తులను ఆశీర్వదిస్తున్నాడు బంగారు తండ్రి. ఈరోజు chintapalli అనగానే సాయిబాబా chintapalli అనే కీర్తి ప్రతిష్టలు మన గ్రామానికి తెచ్చిపెట్టాడు. షిరిడి వెళ్ళలేని భక్తులు కూడా chintapalli వచ్చి దర్శించుకొని ఆయన ఆశీస్సులు పొంది వెళ్తున్నారు. చక్కగా ఈ పదహారు సంవత్సరాల నుంచి ఎన్నో రకాల యాగాలు, హోమాలు, భగవంతుడి కళ్యాణ మహోత్సవాలు అన్నీ కూడా అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నాడు. అలాగే అన్నదానం, అన్నప్రసాదం ప్రతిరోజు కూడా వందలాది మంది భక్తులు ప్రసాదాన్ని తీసుకొని వెళ్తారు. అందులో భాగంగా సాయి సన్నిధికి అనుబంధంగా ఒక చక్కటి గోశాల కూడా నిర్వహించుకుంటున్నాడు బాబా. సుమారు మూడు వందల యాభై గోవులతో వర్ధిల్లుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో ఎన్నో కార్యక్రమాలతో ఇంకా ఇంకా భక్తులను పిలిపించి సేవలు చేయాలనే ఆలోచనలో మా ట్రస్ట్ ముందరికెళ్తుంది. షిరిడి సాయి సేవా సమితి ట్రస్ట్ నూట అరవై మంది ట్రస్ట్ సభ్యులతో చక్కగా ముందుకెళ్తుంది. ఎంతోమంది కష్టపడి ఈ ఆలయానికి ముందుకు వచ్చి దీని నిర్మాణంలో, అన్నదాన భవనంలో, గోశాలలో పాలు పంచుకొని ముందుకు తీసుకెళ్తున్న భక్తులకు, దాతలకు అందరికీ కూడా మళ్ళీ ఒక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అయితే ఈ చింతపల్లి సాయి సన్నిధిని తెలంగాణ షిరిడీగా కూడా అనడం, వాళ్ళు అక్కడికి వచ్చి షిరిడీ వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అబ్బా షిరిడీ వెళ్ళినంత పుణ్యం మాకు వచ్చింది అని అనుకోవడం కూడా కళ్ళకు కట్టినట్టుగా విన్నాం సార్. ఇదంతా వింటుంటే ఇంత మంచి ఆలయం కట్టింది మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది? ఎందుకంటే నేను లైవ్లో ప్రత్యక్షంగా ఎంతో మందితో నేను మాట్లాడున్నాను, నిజంగా చాలా బాగుంది. మీకు మీరు మీకు పర్సనల్గా మీ ఎక్స్పీరియన్స్ ఏంటి సార్ సాయిబాబాతో?
చాలా భక్తులు, చాలామంది భక్తులు ఆనందాన్ని పంచుకుంటారు. ఆలయంలో ముఖద్వారం నుంచే ఒక ఫీల్, అనుభూతిని పొందుకుంటూ ఆలయంలోకి వస్తారు. ఆలయంలోకి రాగానే బంగారు మందిరంతో, బంగారు మందిరంలో బంగారు మకరతోరణ మధ్యలో బాబాగారు కూర్చొని ఉంటారు. చాలామంది భక్తులు షిరిడిలో పొందే అనుభూతిని ఇక్కడ పొందుతున్నాము అని చక్కగా మాతో పాలు పంచుకుంటారు. అప్పుడు చాలా ఆనందం వేస్తుంది. నిజంగా కూడా చింతపల్లి సాయి సన్నిధిలో లక్షలాది మంది భక్తులు కోరికలు తీర్చుకొని మళ్ళీ ఆలయానికి వచ్చి వాళ్ళకు తోచినంత విరాళాలు ఇచ్చి చక్కటి నిర్వహణలో పాలు పంచుకుంటున్నారు. అలాగే అక్కడ ముఖ్యంగా ఇంకొక జోలె పూజ అని కూడా ఒకటి బాబా మనకు ప్రసాదంగా ఇచ్చాడు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా, ఏ సాయి ఆలయంలో లేని విధంగా నలభై రోజులు మన ఇంట్లో జోలె పూజ అంటే ఒక జోలె ఆలయం నుంచి ఇస్తాం. ఆ జోలెను చక్కగా తీసుకెళ్ళి నలభై రోజులు పూజ చేసేసి వాళ్ళకున్న కోరికలు, వాళ్ళకున్న సమస్యలు ఆ బాబా ముందు పెట్టేసేసి నలభై రోజులు పూజ చేసేసి చక్కగా రోజు మూడు నాలుగు పిడికల బియ్యం వేసేసి కొంచెం దక్షిణ తీసుకొని ఆఫ్టర్ ఫార్టీ డేస్ మళ్ళీ టెంపుల్కి వచ్చి ఎంతోమంది
అంటే దానికి ఏమన్నా స్పెసిఫిక్గా ఒక టైం అని ఏమైనా ఉంటుందా? ఎప్పుడైనా తీసుకోవచ్చు, any day.
ఎప్పుడు any day any day కూడా తీసుకొని తర్వాత మళ్ళీ వారం రోజులకైనా పది రోజులకైనా వాళ్ళకి అవకాశం ఉన్నప్పుడు మందిరానికి వచ్చి సమర్పించుకుంటున్నారు.
నలభై రోజులు దీక్షలాగా తీసుకుని
ఇలా సుమారు
సో ఖచ్చితంగా వాళ్ళ కోరిన కోరికలు తీరుతాయి, ఖచ్చితంగా తీరుతాయి.
తప్పకుండా తీర్చుతున్నాడు బాబాగారు. తర్వాత ఇప్పటికీ సుమారు నలభై వేల మంది ఇండ్లల్లో చక్కటి పూజలు చేయించుకున్నాడు. నలభై వేల మంది నలభై రోజుల దీక్షలో పాలు పంచుకున్నారు.
అసలు మాటల నలభై వేల మంది ఆల్రెడీ అంటే లబ్ధి పొంది ఉన్నట్టే కదా బాబా ద్వారా.
భక్తులు తెచ్చే బియ్యాన్ని భక్తులకు వండి పెట్టడం జరుగుతుంది. బాబా లీలల్లో అదొక పెద్ద ప్రత్యేకత. ఇంకా ఇంకా చాలా చాలా లీలలు ఆయనకు చక్కటి సమస్యలను తీరుస్తూ ముందుకెళ్తున్నాడు చింతపల్లి సాయి సన్నిధి.
సాయి సన్నిధిలో నిత్యము అంటే ముఖ్యంగా ప్రత్యేకమైన తిథులలో జరిగేటటువంటి ప్రత్యేకమైన విశేషాల గురించి కూడా ఒక్కసారి చెప్పండి సార్.
ప్రత్యేకమైన విషయంలో ఉగాది, మన ఆ తెలుగు ఉగాది పండుగ చాలా చక్కగా నిర్వహించుకుంటాం. తర్వాత ప్రతి శ్రీరామనవమి కళ్యాణానికి రాముడి కళ్యాణం, శ్రీరామనవమి రోజు రాముడి కళ్యాణం చక్కగా నిర్వహిస్తాం. దాని తదుపరి వార్షికోత్సవం జ్యేష్ఠ మాసంలో అంటే మే జూన్లో వార్షికోత్సవం ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా నిర్వహిస్తాం. తర్వాత గురు పౌర్ణమి, తర్వాత శ్రావణ మాసంలో ప్రతి మూడవ శుక్రవారం నాడు లక్ష గాజుల పూజ మన సన్నిధిలో సరస్వతి తల్లి ఉంది, ఆ తల్లికి లక్ష గాజుల పూజ జరుగుతుంది. అలాగే దసరా, దసరా అనేది బాబాకు సంబంధించి ఆయన పుణ్యతిథి, ఆయన సమాధి చెందిన రోజు కాబట్టి అంగరంగ వైభవంగా దసరా మహోత్సవాన్ని కూడా చక్కగా చేస్తాం. అలాగే తర్వాత దీపావళి, తర్వాత
ప్రతి పండుగని వేడుకగా సెలబ్రేట్ చేస్తారు
దత్త జయంతి, జనవరి ఫస్ట్ కూడా ఆంగ్ల నూతన సంవత్సరంలో, ఎందుకంటే భక్తులు జనవరి ఫస్ట్ అని వేలాది మంది భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళకు అన్నదానం కానీ అన్ని వసతులు కల్పించేసేసి చక్కటి నిర్వహణ చేయించుకుంటున్నాడు బాబాగారు.
సార్. అయితే సాయిబాబా గుడికి గురువారమే రావాలని ఏమైనా ఉంటుందా? ప్రతిరోజు కూడా హారతులు ఉంటాయంటారు?
మన సాయి సన్నిధిలో ప్రతిరోజు ఐదు హారతులు ఉంటాయి.
ఐదు హారతులు
ఐదు హారతులు. మధ్యాహ్నం హారతి అనంతరం ప్రతిరోజు వందలాది మంది భక్తులు నిత్య అన్నదానంలో పాలు పంచుకుని బాబా ప్రసాదాన్ని ప్రతిరోజు బాబా ప్రసాదాన్ని తీసుకుని వెళ్తారు.
ప్రతిరోజు. ఓకే.
అఖండంగా ఆయనకు ద్వారకామాయిలో ధుని వెలుగుతూనే ఉంటుంది. చక్కగా ఈ మధ్యకాలంలో గురుస్థాన్ చక్కగా నిర్మించుకున్నాం. గురుస్థాన్లో ప్రతి గురువారం రోజు సాయంత్రం నాడు సహస్ర దీపాలంకరణ కూడా చక్కగా నిర్వహించి ఈ ప్రపంచమంతా వెలుగుతూ ఉండాలి అనే భావనలో చక్కగా చింతపల్లి సాయి సన్నిధిలో బాబా సహస్ర దీపాలంకరణ కూడా చేయించుకుంటున్నాడు.
చాలా చాలా విశేషాలు ఉన్నాయి. ప్రతి నిత్యము అంటే చాలా మంది నాగార్జున సాగర్ హైవే నుంచి వెళ్ళే వాళ్ళందరికీ కూడా సో ఒక్కసారి వచ్చి ఆ బాబాను దర్శించుకుంటే సమస్యలు తొలగిపోతాయి. అక్కడ అన్న ప్రసాదం స్వీకరిస్తే ఇంకా మరింత బాగుంటుంది. అండ్ ప్రతి నిత్యము కూడా హారతులు ఉంటాయి. సో విశేషమైన సో ఆ బాబా దర్శనం ప్రతి ఒక్కరికి కలిగేలాగా చేసినందుకు మీకు మరొకసారి thank you so much sir. నమస్తే. చూసారు కదండి, మరి ఇది చింతపల్లి సాయిబాబా. వెంటనే మీకు అందరికీ అనిపిస్తుంది కదా, ఒక్కసారి వెళ్ళి ఆ సాయి సన్నిధిని ఒక్కసారి దర్శించుకుని ఆ ఎలా ఉంటుంది అక్కడ వాతావరణం అని, ఆ వాతావరణానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఆహ్లాదకరమైన వాతావరణానికి సంబంధించి పూర్తి వివరాలు డీటెయిల్గా మీకు చూపించడానికి ఒక స్పెషల్ వీడియోనే నేను చేశాను. డెఫినెట్గా ఆ వీడియోలో అక్కడ ఉన్నటువంటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మీరు ప్రత్యక్షంగా ఇక్కడ వీక్షించండి, పరోక్షంగా ఇక్కడ వీక్షించండి. ఒక్కసారి చూసిన తర్వాత వెంటనే ఆ సాయి సన్నిధికి వెళ్ళాలనిపిస్తుంది కదా, అప్పుడు వెళ్ళి ప్రత్యక్షంగా అక్కడ వీక్షించి మీకున్నటువంటి సమస్యల్ని ఒక్కసారి బాబాకు చెప్పుకోండి.
కుదిరితే ఆ నలభై రోజులు ఆ దీక్షను కూడా పూనండి, ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మరి చింతపల్లి సాయి సన్నిధికి సంబంధించి వివరాల కోసం క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్ కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. అదేవిధంగా లొకేషన్ కూడా మీ అందరి కోసం డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను, ఒక్కసారి చెక్ చేసుకోండి. నమస్తే.